కొండాపురం మండలం అనంతసాగర్ గ్రామంలో మైనార్టీల కోసం రాష్ట్ర చేనేత అభివృద్ధి సంస్థ చైర్మన్ చింతా ప్రభాకర్ పలు అభివృద్ధి పనులను చేసినందుకు గాను స్థానిక మైనార్టీ నాయకులు వారిని ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మైనార్టీ నాయకులు, మైనార్టీలు పాల్గొన్నారు.
సంబంధించిన సోదరైనటువంటి మాకు అత్యంత ఆప్తులైనటువంటి అమీనుద్దీన్ గారు, అదే రకంగా ఈ మస్జిద్కు సంబంధించినటువంటి కమిటీ సభ్యులందరికీ, మరి ఈ కార్యక్రమంలో భాగం పంచుకుంటున్నటువంటి మండల ఎంపీపీ మా సోదరులు మనోజ్ రెడ్డి గారు, గ్రామ సర్పంచ్ మా సోదరులు ఇంద్రారెడ్డి గారు, ఎంపీటీసీ రేణుకా ప్రభాకర్ గారు, జెడ్పీటీసీ మా పద్మావతి పాండురంగం గారు, ఇక్కడ పాల్గొన్నటువంటి మత పెద్దలకి, ఇమాం మౌజన్లకి, గ్రామ శాఖ అధ్యక్షుడు మా సోదరుడు రాములు గారికి, విఠల్ గారికి, మా జలీల్ గారికి, అజీం గారికి, వహీద్ గారికి, కుల పెద్దలందరికీ కుల పెద్దలందరికీ పాత్రికేయ మిత్రులకి, పాల్గొన్నటువంటి ఎంపీటీసీ సర్పంచ్లందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ గ్రామంలో ఎప్పుడు వచ్చినా చాలా ప్రేమతో ఆదరించి నిండు మనసుతో ఆశీర్వదించేటటువంటి అందరికీ కూడా నేను ఎన్ని జన్మలు ఎత్తినా రుణం తీర్చుకోలేను.
ఇడికేదమ్మా అమ్మ రెడీ చేద్దాం. ఫోటోలేమో వీడియో ఫోటో
మరి వాస్తవానికి తెలంగాణ ఉద్యమంలో కూడా ఈ గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా చాలా పాత్ర వహించి తెలంగాణ సాధించుకోవటంలో అందరూ కూడా ముఖ్య పాత్ర వహించినటువంటి సందర్భం. మరి తెలంగాణ వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి కుల మతాలకు అతీతంగా మత సామరస్యానికి పెద్దపీట వేస్తూ ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు అలజడులు జరగకుండా దేశానికే ఒక ఆదర్శంగా ఈ రాష్ట్రం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళని కాపాడుకుంటూ అన్ని పండుగలను సైతం ఈరోజు రంజాన్ కానీ, బతుకమ్మ పండుగ కానీ, క్రిస్మస్ పండుగ కానీ ఈరోజు అధికారికంగా జరుపుకుంటున్నటువంటి ఏకైక రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం.
మరి గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సర్వమత సమానత్వాన్ని చూస్తూ అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళకు కూడా ఈరోజు వాళ్ళందరినీ హక్కున చేర్చుకుంటూ వాళ్ళందరికీ కూడా మరి ఈరోజు అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ పెద్దపీట ఇస్తున్నటువంటి విషయం. దాంట్లో భాగంగానే ఇదే మసీద్లో మరి గతంలో కూడా ఒక ఐదు లక్షల రూపాయలు ఇచ్చేసి ఈ కమ్యూనిటీ భవనానికి సంబంధించి ఇచ్చినాం. ఇప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేక నిధులతో ఇచ్చినటువంటి దాంట్లో ఈ భవనం పూర్తి చేసుకోవటానికి మరీ ఐదు లక్షల రూపాయలు కూడా పెట్టుకోవటం జరిగింది. ఇదే కాకుండా గ్రేవ్ యార్డ్కి సంబంధించి కూడా ఆ కాంపౌండ్ వాళ్ళు కానీ అక్కడ కొంత మరమ్మతులకు సంబంధించి పది లక్షల రూపాయల ప్రపోజల్ కూడా పంపించడం జరిగింది. త్వరలో అది కూడా వచ్చేటందుకు సంబంధించిన ప్రయత్నం చేస్తాం. లేకపోతే ముఖ్యమంత్రి గారికి చెప్పి ఇదే ప్రత్యేకమైనటువంటి ఎస్డిఎఫ్లో తీసుకోవటంలో ఒక ప్రపోజల్ కూడా ఇస్తామనేది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా అభివృద్ధి అనేది నిరంతరంగా జరిగే ప్రక్రియ. ఈ అభివృద్ధికి సంబంధించిన దాంట్లో